స్వచ్ఛత సేవలో భాగంగా ఈ రోజు నెల్లూరు నగరంలోని యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా regional manager Rajasekhar అధ్యక్షతన బివి నగర్ బ్రాంచ్ మేనేజర్ రామ్ మోహన్ ఆధ్వర్యంలో సర్వోదయ కళాశాల ప్రాంగణంలో ఉన్న బ్రాంచ్ పరిసరాలలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళాశాల కరెస్పాండెంట్ హేమచంద్ర రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారిరువురు మాట్లాడుతూ మొక్కలు నాటటం వలన కలిగే ప్రయోజనాల గురించి వివరించారు. ఈ కార్యక్రమములో యూనియన్ బ్యాంక్ మరియు కళాశాల ఉద్యోగులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు రాజశేఖర్, Regional Head, Union Bank of India Regional Office, Nellore. ఈరోజు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో మేము union bank of India staff, మేనేజర్లు, రీజనల్ ఆఫీస్ సిబ్బంది అందరం కలిసి ఆ, కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఫస్ట్ వాకథాన్ చేయడం జరిగింది. వాకథాన్లో స్లోగన్స్ ఇచ్చి మేము దేశము స్వచ్ఛత కోసము పాటుపడాల్సిన కర్తవ్యం అందరికీ ఉందనే ఉద్దేశంతో, అందరినీ ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో స్టాఫ్ అందరం కూడా భాగస్వాములుగా చేసి స్లోగన్స్ తోటి వాకథాన్ చేయడం జరిగింది. తర్వాత సర్వోదయ కాలేజీలో ప్లాంటేషన్, ట్రీ ప్లాంటేషన్ చేయడం జరిగింది. అట్లాగే ఇందులో భాగంగా మేము క్లీన్లీనెస్ డ్రైవ్ కూడా చేయడం జరిగింది. ఇందులో మా సిబ్బంది అందరూ పాల్గొన్నారు.
మన భారతదేశ భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారి యొక్క ఆదేశాల ప్రకారము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రభుత్వం యొక్క దీంతో ఈ కార్యక్రమం యూనియన్ బ్యాంక్ వాళ్ళు వచ్చి మన కళాశాల నందు కలవడం జరిగింది. అందులో భాగంగా ప్లాంటేషన్ చేయటం జరిగింది. ఈ ప్లాంటేషనే కాకుండా క్లీన్ అండ్ గ్రీన్ కింద కూడా కళాశాల నందు గత పది రోజులుగా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ రేపు గాంధీ జయంతి రోజు వారి వారి ఇళ్ల వద్ద కూడా ప్లాంటేషన్ చేస్తే బాగుంటుందని ఇందు ముఖంగా అందరికీ తెలియజేస్తూ.